హాయ్ ఫ్రెండ్స్, ఒక్కసారి మన భారతదేశం యొక్క చరిత్రను వెనక తిరిగి చూసినట్లయితే చాలా రోజుల పాటు రక్తపాతం, యుద్ధాలు, పోరాటాలు ఇవే ఉంటాయి. నిజం చెప్పాలంటే మన భూమికి నిరంతరం మనం రక్తత్యాగం చేసాం కనుక మన చరిత్రను వెనక్కి తిరిగి చూసినట్లయితే మొత్తం అంతా రక్తపాతమే కనిపిస్తుంది. అలానే ఒక చారిత్రాత్మక ఆలయంలో కూడా రక్తం చిందించారు. కానీ అది ఇప్పుడు చాలా సంచలనంగా మారింది. అది నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదు విరుదునగర్ జిల్లాలోని రాజపాలయం సమీపంలోని దేవదనం గ్రామంలో ఉదయం సుమారు ఎనిమిది గంటల కావస్తుంది. పొలాలకు వెళ్లే రైతులు, పనులకు వెళ్లే ప్రజలు, వీరితో పాటు స్కూల్కి కాలేజీలకు వెళ్లే విద్యార్థులతో సహా ఇంట్లో బిజీగా పనిచేసే మహిళలు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా అందరూ ఒక్కసారిగా కలిసి ఆ గ్రామానికి పక్కనే ఉన్న అడవి వైపు వెళ్తున్నారు. అయితే వారందరూ నాచుడై తరువిద్రలయ్య స్వామి ఆలయంలో గుమిగూడారు. అయితే ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఆ ఆలయం దక్షిణ జిల్లాలోనే పంచభూత స్నానాల్లో ఆకాశ స్నానం. అంతేకాదు, అప్పట్లో పాండ్యరాజుని చంపడానికి చోళరాజు పంపిన ప్రాణాంతక విషం పూసిన వస్త్రాన్ని ధరించడానికి అనుమతించకుండా శివుడు దాన్ని అడ్డుకున్నాడు. అప్పట్లో పాండ్యరాజుని యొక్క ప్రాణాన్ని కాపాడినందున ఆలయంలో స్వామికి నాచుడై తవిరుద్రయ్య స్వామి అనేసి పేరు పెట్టారనేసి ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ చెప్పుకొస్తున్నారు. అంతేకాదు, మన కంటికొన్ని సమస్యలు ఉంటాయి కదా, అటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే ఆ ఆలయానికి వెళ్ళి పూజలు చేసినట్లయితే వాళ్ళకి వెంటనే నయమవుతుందనేసి ఒక పెద్ద విశ్వాసం కూడా అక్కడ ఉంది. సరే, మరి ఎంత ప్రత్యేకతలు మరియు చారిత్రాత్మక ప్రాముఖ్యత కలిగిన ఈ ఆలయానికి ఆ ఉదయం ఆ ప్రజలందరూ భయాందోళనతో వచ్చారు. అయితే వారందరూ లోపలికి వెళ్లకుండా వారు బయటే నిలబడి లోపల వైపు చూస్తున్నారు. అయితే ఆలయం లోపల మాత్రం పూజారికి బదులుగా పోలీసులు చాలా హడావిడిగా చాలా పనిలో బిజీగా ఉన్నారు. దానికి గల కారణం ఏమిటంటే ఆలయం లోపల ఒక దుర్ఘటన జరిగింది. అది ఏమిటి అంటే గుడి లోపల ఇద్దరు వ్యక్తులు హత్యకు గురయ్యారు. అయితే చోళుల కాలంలో సుమారు వెయ్యి సంవత్సరాల క్రితం ఆలయంలో హత్య జరిగిందనే వార్త అడివంతటా దావానంలా వ్యాపించింది. అందుకే చాలా మంది అక్కడ గుమిగూడారు. అసలు ఆలయం లోపల హత్య ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఎందుకు చేశారు? బహుశా ఇది చారిత్రాత్మక ఆలయం కాబట్టి అక్కడ ఉన్న నిధిని పొందడానికి వారు ఏమైనా నరబలి ఇచ్చారా, లేక ఇక్కడ మరి ఏదేమైనా ఉందా? బహుశా నాకు తెలిసి అక్కడ ఏం జరిగిందనేది మీరు కూడా అసలు ఊహించలేరు. ఎందుకు అంటే అక్కడ ఉన్న ట్విస్ట్ని మీరు కాదు నేను కాదు కదా ఎవరు ఊహించలేరు. సో రండి మరి ఈరోజు మన వీడియోలో దాని గురించి డిస్కస్ చేయబోతున్నాం. కనుక ఈరోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్ట్ ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేసేయండి. అలానే ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ కానీ చేసుకున్నట్లయితే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. అది నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు అర్ధరాత్రి. ఆ సమయంలో ప్రజలు తమ రోజువారీ పనిలో అలసిపోయి నిద్రపోతున్నారు. కరెక్ట్గా అదే సమయంలో గ్రామం వెలుపల ఉన్న నాచడై తవిర్ద్రలియ స్వామి ఆలయం గోడల దగ్గర కొంతమంది మనుషులు అక్కడ తిరుగుతూ ఉన్నారు. అయితే వారు ఎటువంటి శబ్దం చేయకుండా ఆలయం గోడను వన్ బై వన్ ఎక్కి ఆలయం లోపలికి దిగుతున్నారు. అయితే వారు గోడ నుండి లోపలికి దిగుతున్న శబ్దం అక్కడ ఉన్న సెక్యూరిటీ గార్డులకు వినిపించింది. అయితే అక్కడ యాభై ఐదేళ్ల పెచ్చుముత్తు, అరవై ఏళ్ల శంకర్ పాండ్యన్ ఈ సౌండ్స్ని స్పష్టంగా విన్నారు. అయితే ఆలయం వెనక వైపు కాపలాగా ఉన్న ఈ ఇద్దరు ఆ శబ్దం విని వారు ఆలయానికి ముందు వైపుకి వెళ్ళారు. అయితే ఇప్పుడు ఆ సమయంలో ఆలయం లోపల కొంతమంది తిరుగుతున్నట్లు వారు చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఆ వెంటనే కేకలు వేయడానికి ప్రయత్నించారు. కానీ వారిని చూసి వెనక నుండి పట్టుకున్న ఆ గుంపు వారి చేతిలో ఉన్న పదునైన కొడవలతో వెనక నుండి దారుణంగా గట్టిగా పొడిచారు. అయితే తీవ్రంగా గాయపడిన ఆ ఇద్దరు సెక్యూరిటీ గార్డులు అక్కడే కింద పడిపోయారు. అయితే వాళ్ళు పడిపోయిన ప్రదేశం ఎక్కడో కాదు, గుడి ముందు ఉన్న ధ్వజస్తంభానికి ముందు. ఇప్పుడు వారిద్దరూ చనిపోయారని నిర్ధారించుకున్న ఆ గుంపు ఆలయంలో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలను ఒకదాని తర్వాత ఒకటి పగలగొట్టడం మొదలుపెట్టారు. అయితే ఇది మాత్రమే కాదు, సీసీటీవీ ఫోటోస్ సేవ్ చేసి స్టోర్ చేసే డీవీఆర్ బాక్స్ను కూడా వారు దొంగిలించారు. ఆ తర్వాత వారు ఆలయంలోనే ఉన్న హుండీలను లక్ష్యంగా చేసుకున్నారు. ఎందుకు అంటే అదే వారి యొక్క ప్రథమ లక్ష్యం. ఆలయంలో పూర్తిగా ఆరు పెద్ద హుండీలు ఉన్నాయి. మొదట వారు ఒక హుండీని పగలగొట్టడానికి ప్రయత్నించారు. కానీ వారు ఎంత ప్రయత్నించినా కూడా దాన్ని పగలగొట్టలేకపోయారు. దీంతో వారు ఒకదాన్ని కూడా పగలగొట్టలేకపోయినందున మిగిలిన వాటిని కూడా పగలగొట్టలేరని చెప్పి వారు భావించారు. ఇక చేసేదేమీ లేక హుండీలను పగలగొట్టే ఆలోచన వదులుకొని అక్కడ ఉన్న కొన్ని వెండి దీపాలను అలానే కొన్ని ఆభరణాలను దొంగిలించి అక్కడి నుంచి పారిపోయారు. ఇప్పుడు మరుసటి రోజు అంటే నవంబర్ పదకొండు రెండు వేల ఇరవై ఐదున ఉదయం ఏడు గంటల ప్రాంతంలో డే డ్యూటీకి వచ్చిన సెక్యూరిటీకి వారి యొక్క సహోద్యోగులిద్దరూ ధ్వజస్తంభం ముందు పడిపోయి ఉండటం చూసి వారు ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయారు. అయితే వెంటనే ఆలయం అధికారులకు అలానే పోలీసులకు సమాచారం ఇచ్చారు. వారు సమాచారం ఇచ్చిన కొన్ని నిమిషాల్లోనే అక్కడికి వచ్చిన పోలీసులు నేరస్థలాన్ని తనిఖీ చేశారు. ఆలయం యొక్క అధికారుల నుండి వారి యొక్క దర్యాప్తును కూడా ప్రారంభించారు. కరెక్ట్గా అదే సమయంలో ఆలయం ముందు గుమ్మగూడిన ప్రజలందరూ పోలీసులను నిరంతరం ప్రశ్నలతో ముంచెత్తారు. ఎలా అంటే, పోలీసులు ఏం చేస్తున్నారు, మీరు చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు, మీ నిర్లక్ష్యం కారణంగానే ఇద్దరు చనిపోయారు, వారి కుటుంబానికి ఎవరు సమాధానం చెప్తారని చెప్పి ప్రశ్నలతో పరంపర కురిపిస్తున్నారు అక్కడ ఉన్న వాళ్ళంతా. ఇంకొంతమంది అయితే మీరు హంతకుని కానీ కనిపెట్టలేకపోతే మేము స్ట్రైక్ చేస్తాము, అలానే బస్సులను కూడా తగలబెడతామని చెప్పి అంటున్నారు. కానీ పోలీసులు వాటిని పట్టించుకోకుండా వారు ప్రశాంతంగా వారి యొక్క పనిని చేస్తున్నారు. అయితే ఫైనల్లీ పోలీసులు మొదట ఎవరిని అరెస్ట్ చేశారో మీకు కానీ తెలిస్తే మీరు కూడా ఖచ్చితంగా షాక్ అవుతారు. అవును, ఎందుకంటే ప్రజల కోపంతో పోలీసులపై ప్రశ్నలు వేస్తున్నారని నేను చెప్పాను కదా. అక్కడ వంద మంది గుమ్మికూడితే వారందరిలోనూ కేవలం ఒకడో లేదా ఇద్దరు మాత్రమే గట్టిగా ప్రశ్నలు అడుగుతున్నారు. అయితే ముందు ప్రశ్నించిన వ్యక్తినే పోలీసులు ముందుగా అరెస్ట్ చేశారు. ఏంటి ఇది విన్న తర్వాత మీకు కూడా గందరగోళంగా అనిపించిందా? కానీ నేను చెప్పింది వింటే మీరు కూడా మరింతగా షాక్ అవుతారు. అవును, పోలీసులు అతను అరెస్ట్ చేయడమే కాకుండా కాల్చి చంపారు కూడా. ఏంటి, పోలీసులను అహంకారంతో ప్రశ్నించిన వ్యక్తిని బస్సులు తగలబెడతానని చెప్పాడు కదా, ఆ వ్యక్తి ఇరవై ఐదు సంవత్సరాల నాగరాజ్. అతను కూడా అదే గ్రామానికి చెందినవాడు. అతను యువకుడు కాబట్టి అతను కోపంతో మాట్లాడి ఉండవచ్చు. అయితే దానికే వారు అతన్ని అరెస్ట్ చేసి కాల్చేస్తారని మీరు అడిగితే పోలీసుల దర్యాప్తులో లభించిన సమాచారం చూసిన తర్వాత నాకైతే వారు చేసింది కరెక్టే అని అనిపించింది.
ఇప్పుడు నేను చెప్పేది పోలీసుల దర్యాప్తులో వచ్చిన సమాచారం. ఆలయంలో ఇలాంటి దుర్ఘటన జరిగిందని తెలిసిన తర్వాత పోలీసులు సంఘటనా స్థలానికి వచ్చారు. ఆ వెంటనే నేరస్థలాన్ని చూసి మృతదేహాన్ని శవ పరీక్షలకు పంపారు. వీటితో పాటు ఫోరెన్సిక్ బృందానికి కూడా సమాచారం ఇచ్చారు. అయితే ఫోరెన్సిక్ బృందం వచ్చి ఆలయం లోపల వేలిముద్రల కోసం తనిఖీ చేసింది. కానీ హంతకులు చాలా తెలివైన వారు. ఎందుకంటే వారు వారి చేతులకి గ్లౌజ్ ఉపయోగించారని వారికి తెలిసింది. సరే, ఫోరెన్సిక్ బృందం వారికి వేలిముద్రలు దొరకలేదు. కాబట్టి వారు ఇప్పుడు పాదముద్రల కోసం వెతికారు. కానీ వారు తెలివైన వ్యక్తులనేసి వారికి కూడా తెలిసింది. ఎందుకంటే వేలిముద్రలు నివారించడానికి చేతులకి గ్లౌజ్ ఉపయోగించారు. అలానే పాదగుర్తులు నివారించడానికి కూడా కాలుకి సాక్స్లు ఉపయోగించారు. అయితే ఫోరెన్సిక్ బృందం ఈ వివరాలను సేకరిస్తున్న సమయంలో ఆలయంలో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలు కూడా పగలగొట్టి ఉన్నాయి. అయితే అది మాత్రమే కాదు, ఫొటోస్ని సేవ్ చేసి స్టోర్ చేసి డీవీఆర్ బాక్స్ను కూడా వాళ్ళు దొంగిలించారనేసి వీరు కనుగొన్నారు. అయితే చెడులో కూడా మంచి ఉన్నట్లుగా పోలీసులు ఏదో కనుగొన్నారు. అది ఏమిటంటే వారు ఆలయానికి వచ్చి క్రూరమైన దుర్మార్గం చేశారు. ఆలయాన్ని దోచుకున్నారు. ఆలయంలో ఉన్న అన్ని సీసీటీవీ కెమెరాలను వాళ్ళు పగలగొట్టారు. దాని యొక్క స్టోరేజ్ బాక్స్ను కూడా దొంగిలించారు. గర్భగుడిలో ఉన్న ఒక సీసీటీవీ ఉంది, దాని యొక్క డీవీఆర్ బాక్స్ అనేది వేరే ప్లేస్లో ఉంది. కానీ ఈ విషయం దొంగలకి తెలియదు. అయితే ఇప్పుడు అదే పోలీసులకు సహాయపడుతుంది. అయితే పోలీసులు ఫొటోస్ని చూసి హంతకులను గుర్తుపట్టక ముందే వారు వాసన చూసే కుక్కలను వారితో పాటు అక్కడికి తీసుకొచ్చారు. కానీ కుక్కలు మాత్రం ఆలయాన్ని చుట్టుముట్టి ఎక్కడికి వెళ్లకుండా అక్కడే ఉండిపోయాయి. కానీ పోలీసులు దాన్ని వైఫల్యంగా చూడలేదు. ఎందుకంటే పసిగట్టి కుక్కలు అక్కడే తిరుగుతున్నాయి. అంటే బహుశా హంతకులు ఆ ఆలయ కార్మికులు కావచ్చు, లేదా వారు ఈ గ్రామానికి చెందిన వారైనా కావచ్చు అనేసి వారు ఒక నిర్ణయానికి వచ్చారు. అయితే ఫైనల్లీ వారు అంచనా వేసిందే సరైంది అనిపించుకుంది. వారు చెప్పినట్లుగా గర్భగుడిలోని సీసీటీవీని దొంగలు చూడలేదు. కనుక ఆ ఫొటోస్ని సేవ్ చేసిన డీవీఆర్ని తీసుకొని అందులో ఉన్న వీడియోని చూసి పోలీసులు ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయారు. దానికి గల కారణం ఏమిటి అంటే, హంతకులను వెంటనే పట్టుకోండి అని చెప్పి పోలీసులపై ఒత్తిడి తీసుకొచ్చిన ఆ వ్యక్తి, బాధితుడి కుటుంబం కోసం బాధపడిన అదే వ్యక్తి, స్ట్రైక్ చేసి బస్సులు ధ్వంసం చేస్తానని చెప్పిన అదే వ్యక్తి, ఈ క్రూరమైన దుర్మార్గం చేసింది కూడా సేమ్ అదే వ్యక్తి. అవును, ప్రస్తుతం పోలీసులు చూస్తున్న సీసీటీవీ ఫుటేజ్లో సేమ్ అతనే కనిపించాడు. కెమెరాలోని దృశ్యాలు చూసిన పోలీసు అధికారి దృష్టిలో దర్యాప్తు స్థలంలో వారికి దగ్గరగా గట్టిగా నిలబడి పోలీసులను ప్రశ్నించే వ్యక్తి, అంత ధైర్యంగా మాట్లాడిన వ్యక్తిని అసలు పోలీసులు ఎక్కడ పట్టుకున్నారో తెలుసా? చాలా గొడవలు, దొంగతనాల కేసులో అరెస్ట్ చేయబడినందుకు బెయిల్పై బయటకు వచ్చాడు. అయితే ఆ తర్వాత అతన్ని సంతకం కోసం పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు మధ్యదారిలో అతను తప్పించుకున్నాడు. కానీ పోలీసులు ఆ వెంటనే అతన్ని గుర్తించి మళ్ళీ అరెస్ట్ చేశారని చెప్తారు. అయితే అంతేకాదు, వారు సాక్స్ ధరించి తెలివిగా అక్కడి నుంచి తప్పించుకున్నారని నేను ఇంతకుముందు మీకు చెప్పాను. కానీ అక్కడ ఒక రంధ్రం కూడా ఉంది. అవును, వారు సెక్యూరిటీస్ని చంపేటప్పుడు సాక్స్ ధరించినప్పటికీ ఆ ఇద్దరు సెక్యూరిటీల యొక్క రక్తం వారి యొక్క సాక్షులపై పడింది. అయితే చివరికి వారు గోడ గుండా తప్పించుకునేటప్పుడు తెలివిగా ఆలోచించారు. అక్కడ ఉన్న తెల్ల గోడపై రక్తపు మార్కులు పడకుండా చాలా సులువుగా తప్పించుకున్నారు. కానీ వాస్తవానికి అతను ఎలా తప్పించుకున్నాడంటే, సాధారణంగా ఆలయం యొక్క గోడలు అనేవి తెలుపు రంగు లేదా ఎరుపు రంగులో పెయింటింగ్ అనేది వేస్తారు. కాబట్టి అతను ప్లాన్ చేసి రక్తపు మరకలు అంటకుండా అతని కాలును ఎరుపు రంగులో వేస్తూ అక్కడ నుండి తప్పించుకున్నాడు. కానీ పోలీసులు ఆ ఎరుపు రంగు నుండి కూడా రక్తాన్ని బయటికి తీశారు. మరియు ఆ రక్తంతో వేసిన పాదముద్రను నాగరాజు యొక్క ఫుట్ ప్రింట్స్తో మ్యాచ్ చేసి చూశారు. అయితే అది నాగరాజు పాదముద్రలే అని చెప్పి వారికి కన్ఫర్మ్ అయ్యింది. దీంతో పోలీసు వారు నాగరాజును విచారించినప్పుడు అదే గ్రామానికి చెందిన మునియండితో సహా నలుగురు వ్యక్తులు ఇందులో ఉన్నారని అతను చెప్పాడు. అది తెలుసుకున్న పోలీసులు అదే సమయంలో ఇతర నేరస్తుల కోసం కూడా వెతకడం కొనసాగించారు. అయితే వారు అప్పటికే పరారీలో ఉన్నారని తెలిసింది. అయితే ఫైనల్లీ నవంబర్ పదకొండు రాత్రి అరెస్ట్ చేసిన నాగరాజును దొంగలించిన ఆభరణాలు ఎక్కడ ఉన్నాయనేసి పోలీసులు అడిగినప్పుడు నాగరాజు వాటిని ఒక దగ్గర దాచిపెట్టాడని చెప్పాడు. అది ఎక్కడ అంటే దాల్వైపురం జంక్షన్లోనే ఉన్న ఆలయంలోని ఆభరణాలు దాని పక్కనే ఉన్న ఒక పొలంలో దాచిపెట్టాననేసి చాలా స్పష్టంగా చెప్పాడు. అయితే వాటిని తిరిగి తీసుకోవడానికి నవంబర్ పన్నెండు బుధవారం తెల్లవారుజామున పోలీసు వారు నాగరాజుని అక్కడికి తీసుకువెళ్లారు. నాగరాజు ఆభరణాలు దాచిన స్థలాన్ని తవ్వినప్పుడు అతను అప్పటికే అక్కడ దాచిపెట్టిన ఒక కత్తిని బయటికి తీశాడు. ఆ వెంటనే ఆ కత్తి తీసుకొని ఎస్ఐ కట్టయ్యప్ప స్వామి ఎడమ చేతిని నరికి అక్కడి నుండి తప్పించుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఇన్స్పెక్టర్ రమేష్ కన్నన్ దాన్ని చూసి అప్రమత్తం అయ్యాడు. ఆ వెంటనే ప్రాణరక్షణ కోసం మరియు అతను పారిపోకుండా ఆపడానికి అతని యొక్క కుడికాలుపై కాల్చి అతన్ని పట్టుకున్నాడు. అయితే ఎస్ఐ కట్టయ్యప్ప స్వామి చేతికి బలమైన గాయమైంది. అలానే హంతకుడు నాగరాజు కాలుపై కూడా కాల్పులు జరగడంతో వారిద్దరిని వారికి దగ్గరలో ఉన్న రాజపాలెం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. అయితే అక్కడికి వారిని తీసుకెళ్లిన తర్వాత వారిద్దరూ ట్రీట్మెంట్ తీసుకున్నారు. అయితే ఈ కేసులో దర్యాప్తు అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇతర నేరస్తులు కూడా త్వరలోనే పట్టుబడతారు. వారు కూడా సరైన శిక్ష పడుతుందనేసి మేము నమ్ముతున్నాను. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే నాగరాజు అంత పెద్ద తప్పు చేసిన తర్వాత కూడా అతను అక్కడ అంత ధైర్యంగా ఎలా తిరుగుతున్నాడు, అలానే సమీపంలో ఉన్న పోలీసులందరినీ పర్యవేక్షిస్తూ ఉన్నాడు. అంటే అతను ఎంత ప్రిపేర్గా అలానే ఎంత బలంగా ఉన్నాడో మనకు చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు అంటే మనలాంటి సాధారణ ప్రజలు అలా ఉండలేరు. సో my dear friends, ఈ వీడియో చూసిన తర్వాత ఈ కేసు గురించి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లు మాత్రం తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే మీరు చాలామంది మన వీడియోని లైక్ చేయకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోని చూస్తున్నారు. కనుక దయచేసి మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.